Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక రెంటల్ పర్పస్ అయితే మనకి హౌస్ సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసి జీ ప్లస్ టూ అండి. ఇది లొకేషన్ వచ్చేసి రైల్వే స్టేషన్ దగ్గరండి, పూర్ణానందంపేట రైల్వే స్టేషన్కి చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి రెండు వందల యాభై గజాలు. మనకి కాస్ట్ వచ్చేసి రెండు కోట్ల నలభై లక్షలు చెప్తున్నారండి. అలాగే రెంట్లు వచ్చేసి ఎనభై ఐదు వేలు రెంట్లు వస్తున్నాయండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. మనకి విజయవాడ మెయిన్ స్టేషన్ అండి, రైల్వే స్టేషన్, దానికి చాలా వాకబుల్ డిస్టెన్స్. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.